Sir.
అవునమ్మా, నీ పేరేంటి?
మా అమ్మ నాన్న పెట్టింది కమలా పాల్, మా ఆయన ముద్దుగా పిలిచేది బుజ్జి పాల్, మా ఇంట్లో కాఫీకి వాడేది Vijaya Paul.
Kiran, take care.
Sir. Yes sir.
రేపు కోర్టులో ఏ పొరపాటు జరగకూడదు, జడ్జ్ కన్ఫ్యూజ్ అవ్వకూడదు.
సార్. అలాగే సార్.
అలాగే సార్, వస్తాను సార్, ఉంటాను సార్.
కిరణ్,
నువ్వు రామ్మా, don't worry sir, నేను చూసుకుంటాను సార్.
okay,
పదవమ్మా.
ఒరే తెనాలి, దేవుడు ట్విస్టులు చాలా గమ్మత్తుగా ఉంటాయి రోయ్. ఆ చక్రవర్తి గారు ఇదే కోర్టులో నా కళ్ళమ్మ నీళ్ళు తెప్పించాడు రా. ఆడు మామూలు లాయర్ కాదు, చాలా గట్టుడురా. పులితో పోరాడినప్పుడు తెలుస్తుందిరా మనం పులి మేక అని. నా కొడుకు గెలిస్తే చూడాలనుందిరా.
చక్రవర్తి గారు, ప్రొసీడ్ అవ్వండి.
thank you your honour. Varalakshmi garu, August 8వ తారీఖు, అదే మర్డర్ జరిగిన రోజు, మీరు ఎక్కడున్నారు?
మా ఇంట్లో
ఏం చేస్తున్నారు?
పడుకున్నాను.
ఆ రోజు మీరు మీ ఇంట్లోనే పడుకున్నారని ప్రూవ్ చేయడానికి ఏదైనా ఎవిడెన్స్ ఉందా మీ దగ్గర?
Objection your honour.
ఇదిగో తెనాలి, జడ్జి గారు అటు అటు చూసి మాట్లాడు.
Sorry your honour, objection.
ఏంటి మీ అబ్జెక్షన్?
Your honour, ఒక మహిళని రాత్రిపూట ఎక్కడ పడుకున్నావని అడగడం మహిళల్ని కించపరిచినట్లే your honour.
Your honour, ఒక మర్డర్ కేసులో ఆడా మగకి తేడా ఏమీ ఉండదు.
Objection overruled.
Thank you your honour. So coming back Varalakshmi garu, ఆ రోజు మీరు మీ ఇంట్లోనే పడుకున్నారు అని ప్రూవ్ చేయడానికి ఏదైనా ఎవిడెన్స్ ఉందా లేదా?
సాక్ష్యం లేదు.
Point to be noted your honour. Okay Varalakshmi garu, సహజంగా మీలాంటి వాళ్ళ ఇళ్లలో సెక్యూరిటీ పర్పస్ కోసం సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసి ఉంటాయి. ఆ రోజు మీరు మీ ఇంట్లోనే ఉన్నారని ప్రూవ్ చేయడానికి can you present some camera footage to the court please?
2 రోజుల ముందు మా సీసీటీవీ కెమెరాలు పాడైపోయి దానివల్ల ఫుటేజ్ దొరకలేదు.
Really? Point to be noted again your honour.
మళ్ళీ అబ్జెక్షన్ your honour.
ఏమిటయ్యా నీ అబ్జెక్షను?
Your honour, ఇంట్లో సీసీటీవీ కెమెరా పనిచేయనంత మాత్రాన మర్డర్ చేసినట్టు కాదు your honour.
చక్రవర్తి గారు, Varalakshmi గారు మర్డర్ చేసినట్టు ఏమైనా I witness ఉందా?
Your honour, ఉంది your honour. Can I request two town CI Kiran garu to please come to the witness box?
Okay, proceed.
So Shriya Kiran, murder జరిగిన రోజు రాత్రి ఏం జరిగింది?
మర్డర్ జరిగింది సార్.
పంచ
సీరియస్గానే మర్డర్ జరిగింది సార్.
నోరు మూసుకుని ఏం జరిగిందో సమాధానం చెప్పు. అంటే అదే, ఆ తర్వాత ఏమైందో చెప్పమంటున్నాను.
కొండారెడ్డి బురుజు దగ్గర తెల్లవారుజాను 4:20 మర్డర్ జరిగింది సార్. 5:30 నేను అక్కడికి వెళ్ళాను సార్. తెల్లవారుజాము జరగటం వల్ల సాక్షులు ఎవరు లేరు సార్. 7 గంటలకు ఒక జంట ఫోన్ చేసి మేము చూసాము అని చెప్పారు సార్. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం 8 గంటలకు నేను వెళ్లి వరలక్ష్మి గారిని అరెస్ట్ చేశాను sir.
Thank you.
Sir
That's all your honour.
Your honour, 2 town SI గారిని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను.
అడగండి.
Thank you your honour. Inspector గారు, మర్డర్ జరిగిన రాత్రి ఏం జరిగింది?
సార్, మర్డర్ జరిగింది సార్.
అదే సార్, మర్డర్ జరిగిన తర్వాత ఏం జరిగింది చెప్పండి.
కానిస్టేబుల్ ఫోన్ చేస్తే వెళ్ళాను సార్.
స్టేషన్కి వెళ్ళారా, స్పాట్కి వెళ్ళారా?
స్పాట్కి వెళ్ళాను సార్.
స్పాట్కి ఎన్ని గంటలకు వెళ్ళారు?
7 గంటలకు వెళ్ళాను సార్.
సాక్షులు స్టేషన్కి వచ్చారా, మీకు ఫోన్ చేశారా?
లేదు సార్, నాకు ఫోన్ చేశారు.
4:20 మర్డర్ జరిగితే 7 గంటలకు మీకు ఎందుకు ఫోన్ చేశారు?
సాక్షులు భయపడి ఉండొచ్చు సార్,
మరి 2.5 గంటల తర్వాత భయం పోయిందా?
ఆలోచించుకుని ఉండొచ్చు సార్.
ఓకే సార్, సాక్షులే మీకు ఫోన్ చేశారు. మీ నెంబర్ సాక్షికి ఎక్కడి నుంచి వచ్చింది సార్?
అది
Please note this point your honour. మీరు వెళ్ళిపోవచ్చు సార్, మీరు వెళ్ళచ్చు sir. Your honour, public prosecutor గారు ప్రొడ్యూస్ చేసిన ప్రత్యేక సాక్షిని క్రాస్ ఎగ్జామినేషన్ చేయడానికి మేము అనుమతి కోరుకుంటున్నాను.
Okay, proceed.
నమస్తే సార్.
నమస్కారం అండి.
అనంత్ గారు, వరలక్ష్మి గారు మర్డర్ చేయడం మీ కళ్ళతో మీరు చూసారా?
ఉదయం 4:20 మా నాలుగు కళ్ళతో చూశాను సార్.
ఆ టైంకి మీరు అక్కడ ఏం చేస్తున్నారు సార్?
ఆ రోజు మేం కర్నూలు నుంచి శ్రీశైలం ఘాట్ రోడ్డుగా విజయవాడ వెళ్ళాము.
అదేంటమ్మా సాక్ష్యం చెప్పమంటే పాటలు పాడుతున్నావు?
మా ఆవిడ ఏ మాటనైనా పాటలోనే చెప్తుంది సార్.
సరే తగలబెట్టు.
విజయవాడ స్వర్ణ ప్యాలెస్ హోటల్లో దిగాము. పొద్దున్నే కనకదుర్గమ్మ వారి దర్శనం చేసుకున్నాం.
గుడ్.
అక్కడ పూజారి గారు హారతి ఇచ్చారు. ఆ తర్వాత మేం ప్రసాదం తిన్నాము, ప్రదక్షిణాలు కూడా చేశాము.
ఛీ, నీ వల్ల జడ్జిమెంట్ ఇవ్వాలన్నా ఉత్సాహం మూడు మొత్తం సంకనాకిపోయినాయి. పోనీ గొంతు బాగుందా పాట వినటానికి? డబ్బాలో రాళ్ళేసినట్టు గల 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 సౌండ్లు.
ఆయన అలాగంటారు, నువ్వు వదల.
మాట్లాడండి.
అలా మేం దర్శనం చేసుకున్నాం. కర్నూలుకి రిటర్న్ టికెట్ వేసుకున్నాం. గుంటూరు మీదుగా శ్రీశైలం వయా కర్నూలు వచ్చేసాం.
ఆ వచ్చాము చచ్చాము. ఇదిగో అమ్మాయి, నేను అసలే కోపదారి మనిషిని, నసపెట్టకుండా చెప్పు.
చెబుతాను, మీరు కోప్పడకండి, ప్రశాంతంగా వినండి.
Very good.
పాడు.
ఆటోలోంచి దిగాము. కొండారెడ్డి బుర్జు వైపు నడుచుకుంటూ వస్తుంటే ఉరుముల మెరుపులతో వర్షం పడుతోంది. అప్పుడే అక్కడికి వరలక్ష్మి వచ్చింది. మేము చూస్తుండగానే ఒక మనిషి గొంతు కత్తితో ఫసక్కుమని కూసింది. అతను అప్పుడు విలవిలలాడుతూ ప్రాణాలు వదిలాడు.
మేము భయభ్రాంతులమై చూసాము.
ఆపమ్మా, అవతల కొన్ని జీవితాలు నాశనం అయిపోతున్నాయి. చూడండి, కోర్టులో లాయరు ఇక్కడే వాంతులు చేసుకున్నాడు. సేమ్ టైం విరోచనాలు కూడా అయినాయి. ఏమయ్యా, అతన్ని పెద్ద హాస్పిటల్లో చూపించండి.
భారత రాజ్యాంగం ప్రకారం వాక్కు స్వాతంత్రం ఉంది కాబట్టి నేను మిమ్మల్ని వదిలేస్తున్నాను. లేదంటే నేనే మీ మీద కేసేసేవాడిని.
వేసుకోండి.
అమ్మా నువ్వు మాట్లాడమాకు. ఏమయ్యా, నువ్వు విట్నెస్ చెప్తావు కదా, నువ్వు మొగుడువే కదా, నువ్వు స్పాట్ లో ఉన్నావు కదా, నువ్వు చెప్పు సాక్ష్యం.
తర్వాత మాకెందుకులే అని చెప్పి ఇంటికెళ్ళి స్నానం చేసి టిఫిన్ చేసి ఆ తర్వాత చనిపోయింది రిపోర్టర్ కదా అని చెప్పి బాధపడి సిఐ గారికి ఫోన్ చేశాం సార్.
అంతా బాగుంది సార్, కానీ చనిపోయింది ఒక రిపోర్టర్ని మీకు ఎలా తెలుసు?
ఊహించాము sir.
Please note this point your honour. ఊహించారంట.
Sorry sir, కంగారులో ఏదో చెప్పేశాను. ఆయన రిపోర్టర్ అని అసలు మాకు తెలియదు సార్.
దయచేసి ఈ పాయింట్ కూడా కాస్త నోట్ చేయండి your honour. కంగారులో చెప్పారంట.
ఆ కంగారు
ఇదంతా వద్దండి. మీరు కర్నూలుకి ఎన్ని గంటలకు రీచ్ అయ్యారు?
4కి రీచ్ అయ్యాను సార్.
మర్డర్ ఎన్ని గంటలకు చూశారు?
ఉదయం 4:20కే మా నాలుగు కళ్ళతో చూశాను సార్.
4:20కి చూశారు కదా సార్. వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు. అసలు మీరే మర్డర్ చూడలేదు. విజయవాడ నుంచి కర్నూలుకు వచ్చిన బస్ AP 205362 4:45కి కర్నూలు రీచ్ అయింది. 4:45కి రీచ్ అయిన బస్సులో వచ్చిన మీరు 4:20కి జరిగిన మర్డర్ ఎలా చూశారు? కర్నూలు ఆర్టీసీ బస్ డిపో వాళ్ళు ఇచ్చిన reports your honour.
I object your honour. Varalakshmi గారిని బయటికి తీసుకురావడానికి మా సాక్షుల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. 1000 రూపాయలు ఇస్తే ఇలాంటి బిల్లులు రిపోర్ట్స్ 100 100 పుట్టిస్తాను నేను.
మీరు పుట్టిస్తారు సార్, పుట్టించగలరు. కానీ ఆర్టీసీ బస్ డిపోలో సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయిన ఫుటేజ్ మీరు కూడా పుట్టించలేరు sir. The evidence your honour. వీళ్ళ రోజు అసలు విజయవాడకే వెళ్ళలేదు your honour. దానికి ప్రూఫ్ వాళ్ళ అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్.